నమ్మకం నిలబెట్టుకున్నాడు. ఇలా నిన్న వచ్చినటువంటి రైతు భరోసా దెబ్బకు ఇలా కేసీఆర్ బీజేపీ వల్ల గుండెల్లో రైళ్లు పడిగట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఒక్కటి కాదు, ఇలా ఐటీఐలు తెచ్చినా లేకుంటే ఫార్మా తెచ్చినా అభివృద్ధి చేసినా రేపు శంషాబాద్ వరకు మెట్రో లైన్ తీసుకురానికి ప్రయత్నాలు జరుగుతున్నా అనేక రంగాలలో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా సక్సెస్ఫుల్ లీడర్గా ప్రజల ముందు ఎస్టాబ్లిష్ అయినటువంటి తీరుకు మనం అందరం కూడా హర్షించాల్సిందే. ఖచ్చితంగా అన్ని రకాలుగా. చాలామంది ఏమన్నారు, ఇక రైతు బంధు రాదు, రైతు రుణమాఫీ కాదు, ఏందేందో మాట్లాడు. రండి, రైతు రుణమాఫీ గురించి కూడా చెప్పాడు. పేదవాళ్ళకి ఫస్ట్ ఇద్దాం, తను ఎంత డబ్బు ఉంటే అంత, ఎంత వీలైతే అంత. కేసీఆర్ లేక మాకు అమెరికాలో భూములు కొనాల్సిన సోకు లేదు. కేటీఆర్ కొడుకు సంతోష్ కొన్నాడు అమెరికాలో 1000 ఎకరాలు, ఇక్కడ కేటీఆర్ కొన్నాడు 1000 ఎకరాలు, ఫామ్ హౌజులు కట్టిరు ప్రపంచ దేశాలు. మాకు ఆ సోకు లేదు, ప్రజలకు ఇవ్వాలి, వచ్చిన ధనాన్ని ప్రజలకు పంచాలి. ఇలా రియల్ ఎస్టేట్ లేకపోయినా ప్రభుత్వం ఆదాయం తగ్గినా ఇలా ఉచిత బస్సు ఇచ్చినా ఆర్టీసీని కాపాడుకుంటూ మహిళలకు అవకాశాలు కల్పిస్తూ మహిళలను కోటీశ్వరాలు చేస్తూ ప్రయత్నాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అనేక 2 సంవత్సరాలలోనే ఇలా 20 సంవత్సరాలు ఆడినటువంటి వ్యతిరేకత వచ్చే ప్రతి పైసలు పెట్టించి క్రియేట్ చేసినటువంటి బీజేపీ బీఆర్ఎస్లను కూకటి వేలతో ప్రజలు పీకేసే స్థాయికి రేవంత్ రెడ్డికి అభిమానుల వెల్లువెత్తేటువంటి అవకాశం, రేవంత్ రెడ్డి సక్సెస్ఫుల్ లీడర్గా తిరుగులేని నాయకుడిగా ఎదుగుతున్నటువంటి తీరును ఇలా ప్రపంచం మొత్తం కొనియాడేటువంటి పరిస్థితికి వచ్చింది.